నిరంతరం చదవాల్సింది.
చదవాల్సిందే.
సరే, ఇప్పుడైతే మీ చదువు గురించి అదే అనుకున్నాం. చదువులో అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఎప్పుడెప్పుడు మానేద్దామా అనుకున్న మీరు ఈ స్థాయికి ఎదగడం అంటే అది మీకే అర్థం కానిదవ్వచ్చు. అయితే ఇక్కడ ఊరికే చిన్నది తెలుగు సాహిత్యానికి సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్తాను. పింగళి సూరన్ గురించి ఒక మాట చెప్తారు. ఆయన ఏజ్లో ఉన్నప్పుడు ఒకటి కళాపూర్ణోదయం లాంటి ప్రేమ కావ్యం రాశారు. కొంచెం వయసు వచ్చాక రాఘవ పాండవీయం లాంటి ద్విద్య కావ్యం రాశారు. వృద్ధాప్యం వచ్చాక గరుడ పురాణం రాశారు. అంటే అది ఈ ఏజ్లో ఎందుకు రాయలేదంటే దానికి చాలా అనుభవం ఉంటే కానీ రాయకూడదు. అలాగ మీరు ఫస్ట్ నుంచి రాసుకొచ్చినవి అంటే ఇది నేను ఫస్ట్ చెప్పిన ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా ఇది ఈ ఏజ్లో రాయడం కరెక్ట్. ఇది పరిణతి బాగా వస్తుంది, చెయ్యి తిరుగుతుంది, భాష వెళ్తుంది. ముందర నుంచి ఎట్లాంటివి రాస్తూ వచ్చారు? ఇందాక మీరు చెప్పిన కథలు నాటకాలు కాకుండా దీనికి సంబంధించినవి.
ఆయుర్వేదానికి సంబంధించి మొట్టమొదటిగా ఏంటంటే కాలేజీ మ్యాగజైన్లో ఆయుర్వేదం మీద రాస్తూ ఉండేదాన్ని. అంటే రాసేది ఏదైనా అందరూ రాసిన విధానంలోనే రాయడం అనేది అలవాటు లేదు. అది ఎందుకని కూడా నేను చెప్పలేను. ఇష్టంగా ఉండేది కాదు. కొత్తగా ఏదో రాయాలన్నది ఎప్పుడూ ముందు నుంచి ఉన్నది. అలా కాలేజ్ మ్యాగజైన్కి ఆయుర్వేదంలో అలంకారం అని ఒక ఆర్టికల్ రాశాను నేను. అంటే ఆయుర్వేదంలో ఆ పాఠం చెప్పేటప్పుడు ఎలాంటి కంపారిజన్స్ వాడతారు, ఎందుకంటే ప్రతిదీ ఒకటి అర్థం చేసుకోవడానికి ఒక పోలికని పెట్టడం అనేది ఉదాహరణ అనేది ఉంటూ ఉంటుంది.
ఓహో, చెప్పాలి, ఉదాహరణ అనేది తప్పదు.
అలాగ పోలిక అనేటువంటి దానిలో ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేశారనే విషయాన్ని నేను BIMS second ఇయర్లో ఉన్నప్పుడు మా కాలేజ్ దానికి ఆర్టికల్ రాశాను అనమాట, ఆయుర్వేదంలో అలంకారం అని.
అంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తే అర్థమవుతుంది మాకు క్లియర్గా, అంటే ఏదైనా తెలియడం కోసం అని
అలాగే <laughs> ఇప్పుడు శరీరంలో వాత దోషం అనేటువంటిది ఉంది. ఈ వాత దోషము ఎలాగ పనిచేస్తుందంటే మన శరీరంలో ఉండేటువంటి అన్ని కదలికలకి ఇది ముఖ్యం. లోపల ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా మాట రావడానికి నేను ఇలా చేయి కదిలిస్తున్నాను, ఈ చేతులు కదలడానికి, నా కళ్ళు చూడడానికి, ఇలాగ ప్రతి చలనానికి సింపుల్గా చెప్పాలంటే గుండె కొట్టుకుంటోంది, ఊపిరి తీసుకుంటున్నాం, ఇలాంటి అన్ని మూమెంట్స్కి కూడా వాతం అనేటువంటిది
కారణం,
కారణం అంటనమాట. ఈ వాతాన్ని చెప్పేటప్పుడు బయట మనకి ప్రకృతిలో పంచభూతాలలో వాయువు అనేటువంటిది ఎలా ఉందో శరీరంలో వాతం అలాగాని బయట అసలు అంటే ఆ వాయువుతోటే ఈ వాతం తయారైంది అనేది కూడా పంచమహాభూత సిద్ధాంతాల్లో ఒకటి ఉంటూ ఉంటుంది.
అది కంపారిజన్ అలా.
అలాగే ఇప్పుడు పల్స్ చూస్తాము. పల్స్ చూసేటప్పుడు ఆ గతి ఎలా ఉంది అంటే, చెప్పేటప్పుడు ఇది పాము గతిలో ఉంది, ఇది లేకపోతే ఇది కప్పలాగా గంతులేస్తున్నట్టుగా ఉంది, ఇలాంటి కంపారిజన్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓహో, ఈజీగా అర్థం అవుతుంది కూడా,
అర్థమయ్యేటట్టుగా ప్రతి చోట ఉంటూ ఉంటుంది. రక్తం ఎర్రగా ఉంది, ఎలాగా ఉంది అంటే కుందేటి రక్తం ఎరుపు ఎలా ఉందో ఆ ఎరుపులాగా ఉంది. ఇలాంటి కంపారిజన్స్ చాలా ఉంటూ ఉంటాయి అన్నమాట. అవి ఇంకా సెకండ్ ఇయర్లో నేను ఎక్కువ చదువుకున్నది కాదు కదా, అప్పుడు చాలా కొంచెం
రాయాలని ఉత్సాహం.
ఏమంటారు రైమ్స్ నేర్చుకుంటూ ఉంటారు, నర్సరీ రైమ్స్, ఆ స్థితిలో ఉన్నప్పుడు నేను అది అలా రాశాను. అలాగే ఇంకోటి వేమన పద్యాలు అవి చదువుతూ ఉంటే ఆ పద్యాల్లో ఏవో కొన్ని చూస్తున్నప్పుడు ఇదేంటి ఆయుర్వేద సూత్రాలాగా కనపడుతున్నాయే ఈ పద్యాలు చదువుతుంటే అనిపించి ఆయన పద్యాల్లో ఉన్నటువంటి కొన్ని తీసి డాక్టర్ వేమన అని ఒక ఆర్టికల్ రాశాను. ఇవి రెండు నేను కాలేజ్ మ్యాగజైన్లో రాసినప్పుడు నువ్వు రాసావా మీ నాన్నగారు రాసిచ్చారా అని కూడా అడిగారు అనమాట. నేను నవ్వుతూ అన్నాను, ఇలాంటివి రాయడం మా నాన్నగారు ఎందుకు, నేనేదో చిన్న చిన్నవి రాశానంటే లేదు లేదు అలా ఉన్నాయి అని చెప్పి ఒక ఏమంటారు దాన్ని <laughs> అది ఒక విధంగా చెప్తే నాకు ప్రోత్సాహం కింద ఆ స్థాయిలో అనిపిస్తుందని, రెండో పక్క మనం ఏం చేసినా మనం చేయలేదు ఇంకెవరో చేశారు అనుకోవడం అనేది కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది.
అంటే మర్రి చెట్టు నీడలో తప్పవు అవన్నీ కొన్నాళ్ళు. అయితే ఒక్కటి దానికి నాకు వేమన దానిది కూడా ఒక్క ఎగ్జాంపుల్ చెప్తే డాక్టర్గా,
అంటే పద్యాలు ఇప్పుడు నాకు పెద్దగా జ్ఞాపకం లేవు, ఎందుకంటే నేను చెప్పేది 45 ఏళ్ల క్రితం మాట.
అంటే ఇప్పుడు గంగిగోవు పాలు దాంట్లోకే వస్తుందా?
అవి అందులో అది రాదు. అందులో వేరుగా ఏంటంటే చర్మము, ఏంటి మన శరీరం అంటే ఏంటి, దాని లోపల గాలి ఉంది, 7 ధాతువులు ఉన్నాయి, ఈ ధాతువులు పెరగడానికి లోహం తీసుకుంటాము, ఇలాంటి పద్యాలు ఉంటాయి.
ఓహో, అలాంటిది ఉన్నాయన్నమాట పద్యాల్లో
పద్యాలు ఇప్పుడు నాకు గుర్తుకు లేవు, ఎందుకంటే నేను 78లో రాసా, ఇప్పుడు మాట కాదు అది. అలాంటివి ఉంటాయి అన్నమాట అందులో. అలాగే విషం గురించిన ప్రభావం ఎలా ఉంటుంది, విషం కొద్దిగా తీస్తే ఔషధంలా ఉంటుంది, విషం ఎక్కువగా తీసుకుంటే అది ప్రాణాలు తీస్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయుర్వేదంలో ఉంటాయి. అవి ఇంకా కొన్ని చాలా ఉన్నాయి ఆ పద్యాలు, ఇప్పుడు నాకు పెద్దగా గుర్తులేవన్నమాట అవి. ఆ తర్వాత ఇది నడుస్తున్నప్పుడు ఇలా అయిపోయిన తర్వాత బిఏఎంఎస్ ఫైనల్ ఇయర్ అయ్యే టైంకి మనకి డైరెక్టరేట్ ఆఫ్ గవర్నమెంట్ అంటే అడల్ట్ ఎడ్యుకేషన్, వయోజన విద్యా కేంద్రం, విద్యా శాఖ అన్నమాట, నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో వాళ్ళు ఏటా కాంపిటీషన్స్ పెడుతూ ఉండేవారు.
నేషనల్ లెవెల్
రకరకాల అంశాల మీద వయోజనులను ఎడ్యుకేట్ చేయడానికి రకరకాల అంశాల మీద రాయమని చెప్పి. అది నేను బిఏఎంఎస్ ఫైనల్ ఇయర్ అయిపోయి ఇంకా జస్ట్ హౌస్ సర్జెన్సీ చేస్తున్న టైంలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి దానికి నేను పుట్టబోయే బుజ్జాయి కోసం అనే పేరుతో ఒక చిన్న పుస్తకం రాశాను ఆ కాంపిటీషన్ కోసం అని. అందులో ఏంటంటే యాంటీనేటల్ కేర్, ప్రెగ్నెంట్ లేడీ ఎలాంటి కేర్ తీసుకోవాలి ప్రెగ్నెన్సీకి ముందు, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ప్రతి నెల ఎలా ఎదుగుతూ ఉంటుంది, ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేటువంటి అంశాలతో చిన్న బుక్లెట్ లాగా రాయాలి. అది నేను ఆ పోటీ కోసం అని రాసి పంపించాను. పుట్టబోయే బుజ్జాయి కోసం అని పేరు పెట్టాను. నాకు పేర్లు పెట్టడంలో అందంగా ఉండాలన్నమాట, మామూలు పేరు ఇష్టం ఉండవు మళ్ళీని.
తెలుస్తుంది.
ఇది <laughs> అదే అనేది అది ఎందుకో అది చాలా చాలా ఇష్టం, పేరు చక్కగా ఉండాలి అని చెప్పని.
ఆయుర్వేదంలో అలంకారం డాక్టర్ వేమన,
ఇది కూడా ఉంది ఈ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి దానిలో బుల్లి బుజ్జాయి కోసం అని చెప్పి ఆ లైన్ నుంచి తీసుకున్నాను అనమాట.
పుట్టబోయేడు బుల్లి బుజ్జాయి కోసం
అది నేను పంపించిన తర్వాత రిజల్ట్స్ చాలా లేటుగా వస్తూ ఉండేవి రాసిన తర్వాత కూడా. అది నా పెళ్ళి అయిపోయిన తర్వాత దాని రిజల్ట్ వచ్చింది, నాకు ప్రైజ్ వచ్చింది అనమాట దానికి, ఆ జాతీయ స్థాయి దానికి. అది పుస్తకంగా కూడా బయట అచ్చు వేసి వాళ్ళే, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే తీసుకుంటారు అది. ఈ పెళ్ళైన తర్వాత రిజల్ట్ వచ్చేసరికి మా వారు కూడా రైటరు, మా అటుపక్కన వాళ్ళు మీ వారు హెల్ప్ చేశారు ఆ రాయడానికి అడిగిన వాళ్ళు.
మీ ఆయన రాశారు,
సరే, అది మొట్టమొదటి బుక్ లాగా వచ్చినటువంటిది చిన్న పుస్తకం అనమాట అది, పుట్టబోయే బుజ్జాయి కోసం అనేటువంటిది. ఆ తర్వాత కూడా నేను అట్లా ఏదో ఆర్టికల్స్ ఎక్కువ స్వాతిలోనే వచ్చేవి. స్వాతి మంత్లీలో వీక్లీలో కూడా ఆయుర్వేదం మీద చాలా వ్యాసాలు రాస్తూ ఉండేదాన్ని. తర్వాత నాకు 99లో ఋషిపీఠం అనే పత్రిక షణ్ముఖ శర్మ గారి ఇప్పుడే ఈ మధ్యనే 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది.
షణ్ముఖ శర్మ గారు,
ఆ పత్రికలో నన్ను ఆయుర్వేదం గురించిన కాలమ్స్ రాయాలి మీరు అని చెప్పి ఇలా ఫలానా ushasri గారు అమ్మాయిని పరిచయం చేస్తూ వాళ్ళు ఆ పత్రిక మొదలెట్టినప్పుడు నువ్వు నన్ను రాయమని అడగటం, అది నిజంగా చెప్పాలంటే నాకు చాలా పెద్ద వరం లాంటిది అది. నేను ప్రయత్నం చేసింది లేదు. నిజంగా చెప్పాలంటే ఏ విషయానికి నేను వెళ్ళి నేను రాస్తానని ఎవరినో అడగడం కానీ ఎవరి దగ్గర ప్రయత్నం చేయడం కానీ జరగలేదు దేనికి కూడా. అది అలా అనుకోకుండా జరిగింది ఇదంతా ఈవెంట్ కూడా. సో ఆ పత్రికకి రాయడం మొదలుపెట్టినది ఇప్పటికి 25 సంవత్సరాలు ఆయుర్వేదం గురించి అట్లా రాస్తూనే ఉన్నాను వాళ్ళకి వ్యాసాలన్నీ కూడా. అలా రాస్తూ ఉన్న వ్యాసాల్లో కొన్నింటిని పుస్తకాల్లాగా రూపుదిద్దుకోవడం అయిందనమాట. ఒకటి ప్రకృతి వరాలు అని చెప్పి 2 వాల్యూమ్స్లో
అంటే హెర్బ్స్ గురించి, ప్రకృతి మనకి ప్రసాదించిన వరాల గురించి.
ప్రకృతి మనకి ప్రసాదించిన మూలికల గురించి, దాంతోపాటుగా ఆయుర్వేదంలో ఉండేటువంటి స్వస్థవృత్తం అంటాం. ఆరోగ్య రక్షణ కోసం మనం నిత్యము మన ఇంట్లో మనం ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఆయుర్వేదంలో ఉంటాయి. ఆ స్వస్థవృత్తంలో ఉండేటువంటి అంశాలన్నీ తేలికగా అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో అందులో ఆర్టికల్స్ లాగా రాశాను. అవన్నీ కూడా కలిపి అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్యాల్ని మనం ఎలా గుర్తించుకోవచ్చు, వాటికి ఎలా ఔషధాలు ఇంట్లోనే మనం ఎలా వాడుకోవచ్చు లాంటి అంశాలన్నీ కలిపినటువంటి అవి 2 వాల్యూమ్స్ లాగా అది ప్రకృతి వరాలు 1, 2 భాగాలుగా వచ్చింది అది. అలాగే ఆడవాళ్ళ ఆరోగ్యం గురించి కూడా వరుసగా వ్యాసాలు రాస్తూ ఉండేదాన్ని. ఆ వ్యాసాలన్నింటినీ కలిపి ఒక పుస్తకం తయారు చేశాం. ఆ పుస్తకానికి అమ్మాయి, అమ్మ, అమ్మమ్మ అని పేరు పెట్టుకున్నాను నేను.
అంటే ఆడవాళ్ళకి 3 స్టేజెస్లోనూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
అది ఒక్కొక్క వయసులో ఎలాగా ఎలాంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది, ఎలా మనం ఇంట్లో దాన్ని గుర్తించి పరిష్కరించుకోవచ్చు అనేటువంటి అంశాలు. అది ఈ 2 పుస్తకాలకు కూడా బాపు గారు దానికి కవర్ పేజీ డిజైన్ చేసి ఇచ్చారు, ఆయన చాలా అభిమానంతో. తర్వాత ఇంకా రాసినటువంటి కొన్ని వ్యాసాలేమో పుత్రకామేష్టి అని చెప్పి సంతానం కావాలనుకునేటువంటి వాళ్ళు ముందు నుంచి ఏ ఏ అంశాలను చూసుకుంటూ ఉండాలి, ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి, ఆయుర్వేదంలో ఉండేటువంటి ఏ ఏ మూలికలతోటి సత్సంతానాన్ని, మంచి సంతానాన్ని పొందొచ్చు లాంటి అన్ని అంశాలని కలిపి వరుసగా కొన్ని ఆర్టికల్స్లా రాసి దాన్ని పుత్రకామేష్టి అనే పేరుతో ఒక బుక్ లాగా ఋషిపీఠం పబ్లికేషన్స్ వాళ్ళే వేశారు దాన్ని. అలాగే ఇంకొకటి ఆయుర్వేద సారం అని చెప్పి నిత్యం మనం ఎలాంటి జీవన విధానం ఆయుర్వేద సారం అని ఒక పుస్తకం. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆసనాలు ఎందుకు ఎలా అని చెప్పి ఇంకొక పుస్తకం రాశాను. అది కూడా కైవల్యధామ్ అని చెప్పి లోనావలాలో ఒక పెద్ద ఇంటర్నేషనల్ ayurvedic సెంటర్ ఉంది. దాని మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి త్రిపాఠి అనేటువంటి ఒక ఆయన ఇంగ్లీష్లో రాసిన పుస్తకాన్ని నేను వాళ్ళు అడిగితే, అంటే మీరు తెలుగు భాష కూడా చేసేవాడిని అంటే అది తెలుగులో రాసి ప్రచురించడం జరిగింది. అది.